బెంజమిన్ యొక్క నిబంధన. యాకోబు మరియు రాహేలు యొక్క పన్నెండవ కుమారుడు. అధ్యాయం ఒకటి. బెంజమిన్ యాకోబు మరియు రాహేలు యొక్క పన్నెండవ కుమారుడు, కుటుంబం యొక్క చివరి బిడ్డ, తత్వవేత్త మరియు పరోపకారిగా మారాడు. అతను నూట ఇరవై ఐదు సంవత్సరాలు జీవించిన తర్వాత బెంజమిన్ తన కుమారులు పాటించమని ఆజ్ఞాపించాడు. మరియు అతను వారిని ముద్దు పెట్టుకుని ఇలా అన్నాడు, ఇస్సాకు వృద్ధాప్యంలో అబ్రహాముకు ఎలా జన్మించాడో నేను యాకోబుకు కూడా పుట్టాను. మరియు నాకు జన్మనిచ్చేటప్పుడు నా తల్లి రాహేలు చనిపోయింది, నాకు పాలు లేవు. అందుచేత ఆమె దాసి అయిన బిల్హా చేత నాకు పాలు పట్టింది. ఎందుకంటే రాహేలు యోసేపును కన్న తర్వాత పన్నెండు సంవత్సరాలు బంజరుగా ఉండిపోయింది. మరియు ఆమె పన్నెండు రోజులు ఉపవాసంతో ఎలోహింని ప్రార్థించింది. మరియు ఆమె గర్భం ధరించి నన్ను కన్నది, ఎందుకంటే నా తండ్రి రాహేలును అమితంగా ప్రేమించాడు. ఆమె నుండి ఇద్దరు కుమారులు పుట్టాలని ప్రార్థించాడు. కావున నన్ను బెన్యామీను అని పిలువబడే పిలువబడను, అనగా దినపురుషుడు. మరియు నేను ఈజిప్టులోకి వెళ్ళినప్పుడు యోసేపు వద్దకు మరియు నా సోదరుడు నన్ను గుర్తించి అతను నాతో ఇలా అన్నాడు, వారు నన్ను అమ్మినప్పుడు నా తండ్రికి ఏమి చెప్పారు? మరియు నేను అతనితో, వారు నీ కోటుకు రక్తంతో తడిపి పంపించి ఇది నీ కొడుకు కోటు కాదో తెలుసుకో అని చెప్పాను. మరియు అతను నాతో ఇలా అన్నాడు, సహోదరుడా, వారు నా కోటు తీసి ఇష్మాయేలీయులకు ఇచ్చారు. మరియు వారు నాకు నడుము గుడ్డ ఇచ్చి కొరడాలతో కొట్టి నన్ను పరిగెత్తమన్నారు. మరియు నన్ను రాడ్డుతో కొట్టిన కొట్టిన వారిలో ఒకరి విషయానికి వస్తే ఒక సింహం అతన్ని ఎదుర్కొని అతన్ని చంపింది. కాబట్టి అతని సహచరులు భయపడ్డారు. కాబట్టి నా పిల్లలారా, మీరు కూడా ఆకాశానికి మరియు భూమికి ఎలోహీమైన యెహోవాను ప్రేమించండి. మరియు మంచి మరియు పవిత్రుడైన యోసేపు మాదిరిని అనుసరించి ఆయన ఆజ్ఞలను పాటించండి. మరియు మీరు నన్ను ఎరిగినట్లుగా మీ మనస్సు మంచిగా ఉండనివ్వండి. తన మనస్సును సరిగ్గా స్నానం చేసేవాడు అన్ని విషయాలను సరిగ్గా చూస్తాడు. మీరు యెహోవాకు భయపడండి మరియు మీ పొరుగువారిని ప్రేమించండి. మరియు బెలియారు యొక్క ఆత్మలు మిమ్మల్ని ప్రతి చెడుతో బాధ పెడతామని చెప్పినప్పటికీ వారు నా సోదరుడు యోసేపుపై చేయనట్లే వారు మీపై ఆధిపత్యం వహించరు. ఎంతమంది మనుషులు అతనిని చంపాలనుకున్నారు, ఎలోహిం అతనికి రక్షణగా నిలిచాడు. ఎలోహింకు భయపడి తన పొరుగువారిని ప్రేమించేవాడు ఎలోహిం భయంతో కవచంగా ఉన్న బెలియారు ఆత్మచేత దెబ్బతిన్నడు. మనుషుల లేదా జంతువుల ఉపాయం ద్వారా అతన్ని పాలించలేడు, ఎందుకంటే అతనికి ఎలోహిం సహాయం చేస్తాడు. అతను తన పొరుగువారి పట్ల కలిగి ఉన్న ప్రేమ ద్వారా యోసేపు కూడా తన సోదరుల సహోదరుల కొరకు ప్రార్థించవలసిందిగా మన తండ్రిని వేడుకున్నాడు. వారు తనకు చేసిన అపకారమును ఎలోహిం వారిని పాపంగా ఆరోపించకూడదని వేడుకున్నాడు. కాబట్టి యాకోబు ఇలా అరిచాడు, నా మంచి బిడ్డ, నీ తండ్రి యాకోబు కడుపులో నువ్వు విజయం సాధించావు. మరియు అతడు అతనిని కౌగిలించుకుని రెండు గంటల పాటు ముద్దు పెట్టుకుని ఇలా అన్నాడు, బలహీనులపై అతని కనికరం ఉంది, ఎలోహింకి స్తుతులు పాడతాడు. ఎలోహిం గొర్రెపిల్ల మరియు లోకరక్షకుని గూర్చిన పరలోక ప్రవచనం నీలో నెరవేరుతుంది.
మరియు నిర్దోషిని అన్యాయస్తుల కోసం అప్పగించబడతాడు మరియు నిబంధన రక్తంలో భక్తిహీనుల కోసం పాపం లేనివాడు చనిపోతాడు. అన్యజనులు మరియు ఇజ్రాయెల్ యొక్క మోక్షానికి మరియు బెలియార్ మరియు అతని సేవకులు నాశనం చేస్తుంది. కాబట్టి నా పిల్లలారా, మంచి మనిషి అంతం చూస్తున్నారా? మీరు కూడా కీర్తి కిరీటాలను ధరించేలా మంచి మనసుతో ఆయన కనికరాన్ని అనుసరించండి. మంచి మనిషికి చీకటి కన్ను లేదు. మనుషులందరూ పాపులు అయినప్పటికీ ఆయన వారి పట్ల దయ చూపిస్తాడు మరియు వారు చెడు ఉద్దేశంతో ఆలోచించినప్పటికీ అతని గురించి మంచి చేయడం ద్వారా అతని చెడును అధిగమించాడు. ఎలోహిం కవచం మరియు అతడు నీతిమంతులను తన ఆత్మ వలె ప్రేమించును. ఎవడైనను మహిమపరచబడిన ఎడల అతడు అసూయపడడు. ఎవరైనా ధనవంతులైతే అతను అసూయపడడు. ఎవరైనా పరాక్రమవంతులైతే అతడు అతనిని స్తుతిస్తాడు. అతను ప్రశంసించే సద్గురువు పేదవాడిపై దయ కలిగి ఉంటాడు. బలహీనులపై అతని కనికరం ఉంది. ఎలోహింకి స్తుతులు పాడతాడు మరియు మంచి ఆత్మ యొక్క దయగల వ్యక్తిని అతను తన స్వంత ప్రాణంగా ప్రేమిస్తాడు. కాబట్టి మీరు కూడా మంచి మనసు కలిగి ఉంటే దుష్టులు ఇద్దరు మీతో శాంతిగా ఉంటారు మరియు వ్యభిచారులు మిమ్మల్ని గౌరవించి మంచి వైపు మల్లుతారు. మరియు దురాశపరులు తమ విపరీతమైన కోరికను విరమించుకోవడమే కాకుండా వారి దురాశకు సంబంధించిన వస్తువులను కూడా బాధపడే వారికి ఇస్తారు. మీరు మేలు చేస్తే అపవిత్రాత్మలు కూడా మీ నుండి పారిపోతాయి మరియు మృగాలు మీకు భయపడతాయి. ఎందుకంటే సత్కార్యాల పట్ల గౌరవం మనసులో వెలుతురు ఉండే చోట చీకటికి కూడా అతనికి దూరమైపోతుంది. ఎవడైనను పవిత్రుడైన వ్యక్తిని హింసించిన ఎడల అతడు పశ్చాత్తాపపడును. ఏలైనగా పరిశుద్ధుడు తన దూషకునిపై దయచూపి శాంతించుచున్నాడు. మరియు ఎవరైనా నీతిమంతునికి ద్రోహం చేస్తే నీతిమంతుడు ప్రార్థిస్తాడు. అతను కొంచెం తగ్గించబడినప్పటికీ కొంతకాలం తర్వాత అతను నా సోదరుడు యోసేపు వలె చాలా మహిమాన్వితంగా కనిపించాడు. మంచి వ్యక్తి యొక్క మొగ్గు బెలియార్ యొక్క ఆత్మ యొక్క మోసం యొక్క శక్తిలో లేదు. ఎందుకంటే శాంతి దూత అతను అతని ఆత్మను నడిపిస్తాడు మరియు అతను నాశనమైన వాటిపై మక్కువతో చూడడు లేదా ఆనందాన్ని పొందాలనే కోరికతో ధనాన్ని సేకరించడు. అతను ఆనందాన్ని పొందడు. అతను తన పొరుగు వారిని దుఃఖించడు. అతను విలాసాలతో తనను తాను సంతృప్తిపరచుకోడు. అతని కన్నుల ఉద్ధరణలో తప్పు చేయడు. ఎందుకంటే ఎలోహిం అతని వంతు. మంచి కోరిక మనుషుల నుండి కీర్తిని లేదా అవమానాన్ని పొందదు మరియు అది ఏ మోసాన్ని, అబద్ధాన్ని, అది పోరాటాన్ని లేదా దూషించదు. ఎందుకంటే ఎలోహిం అతనిలో నివసిస్తాడు మరియు అతని ఆత్మను ప్రకాశవంతం చేస్తాడు మరియు అతను ఎల్లప్పుడూ అందరి పట్ల సంతోషిస్తాడు. మంచి మనసుకు రెండు నాలుకలు లేవు. ఆశీర్వాదం మరియు శపించడం, అవమానం మరియు గౌరవం, దుఃఖం మరియు ఆనందం, నిశ్శబ్దం మరియు గందరగోళం, కపటత్వం మరియు సత్యం, పేదరికం మరియు సంపద. కానీ అది మానవులందరికీ సంబంధించిన ఒక స్వభావాన్ని కలిగి ఉంది, అవినీతి లేని మరియు స్వచ్ఛమైనదే.
దానికి రెట్టింపు చూపు లేదు, రెండుసార్లు వినికిడి శక్తి లేదు. ఎందుకంటే అతను చేసే ప్రతి దానిలో, మాట్లాడే లేదా చూసే ప్రతి దానిలో ఎలోహిం తన ఆత్మను చూస్తున్నాడని అతనికి తెలుసు. మరియు మనుషుల చేత మరియు ఎలోహిం చేత ఖండించబడకుండానట్లు అతడు తన మనస్సును శుభ్రపరచుకొనును. మరియు అదేవిధంగా బెలియార్ యొక్క పనులు రెండు రెట్లు ఉన్నాయి మరియు వాటిలో ఏ ఒక్కటి లేదు. కాబట్టి నా పిల్లలారా, నేను మీతో చెప్తున్నాను, బెలియార్ యొక్క దుర్మార్గం నుండి పారిపోండి. ఎందుకంటే అతను తనకు విధేయత చూసేవారికి చూపేవారికి కత్తిని గీస్తాడు. మరియు కత్తి ఏడు చెడులకు తల్లి. మొదట బెలియార్ ద్వారా మనస్సు గర్భం దాల్చుతుంది. మొదట రక్తపాతం జరుగుతుంది, రెండవది నాశనం, మూడవది ప్రతిక్రియ, నాలుగవది ప్రవాసం, ఐదవది కరువు, ఆరవది భయాందోళన, ఏడవది ఏడవది విధ్వంసం. కాబట్టి కయీను కూడా ఎలోహిం ఏడు ప్రతీకారాలకు అప్పగించబడ్డాడు. ఎందుకంటే ప్రతి వంద సంవత్సరాలకు ఎలోహిం అతని మీదకి ఒక తెగులు తెచ్చాడు. మరియు అతనికి రెండు వందల సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అతను బాధపడటం ప్రారంభించాడు. మరియు తొమ్మిది వందల సంవత్సరాలలో అతను నాశనం చేయబడ్డాడు. తన సహోదరుడైన హేబెలు నిమిత్తం అతనికి అన్ని కీడులు విధించబడ్డాయి. అయితే లామెకు డెబ్బై సార్లు ఏడు సార్లు తీర్చు తీర్పు తీర్చబడ్డాడు. ఎందుకంటే సహోదరుల పట్ల అసూయతో, ద్వేషంతో కయీనులా ఉన్నవారు ఎప్పటికీ అదే తీర్పుతో శిక్షించబడతారు.